నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే హెల్దీ recipe అండి. మనం పొంగడాలంటే కేవలం బియ్యం పిండితోనే చేసుకుంటాం, కానీ కొర్రలతో ఎప్పుడైనా మీరు pongadalu చేశారా? చాలా healthy recipe, చాలా సులువుగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయండి ఈ foxtail pongadalu. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మీకు తక్కువ మొత్తంలో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ నా channel సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. 1 కప్ అయితే కొర్రలు తీసుకున్నానండి. ఈ కొర్రల్ని మనం 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక 2 కప్పుల వాటర్ వేసుకొని 6 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి నానిన తర్వాత మరలా నీరుని అంతటిని వడకట్టేసుకొని ఈ విధంగా టీ జాలీలో, పెద్ద టీ జాలీ ఉంటుంది కదా, లేదంటే క్లాత్లో వేసుకున్న వడకట్టుకోవాలి. వడకట్టుకున్న తర్వాత మనకి తడి బియ్యం ఏ విధంగా అయితే కొంచెం మనం అరిసెలకి కానీ పొంగడాలకి కానీ నానబెట్టుకుంటామో ఆ విధంగానే కొంచెం తడి అన్నది ఉంటుంది. తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఎటువంటి వాటర్ వేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని జల్లెడలో వేసుకొని సేమ్ మనం బియ్యంని ఏ విధంగా అయితే జల్లించుకుంటామో అలాగే జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న తర్వాత మనకి పిండి లాంటిది కిందన పడుతుంది, పైన రవ్వ లాంటిది ఉండిపోతుంది కదండి. దాన్ని అంతటిని మరలా మిక్సీ జార్లో వేసుకొని రెండవసారి కూడా మరలా గ్రైండ్ చేసేసుకొని జల్లించుకుంటే చక్కగా ఈ విధంగా పిండిలాగా అయిపోతుంది. చూసారు కదా, ఎక్కడ రవ్వ అనేది లేదు, ఈ విధంగా పిండిలాగా అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్రక్కన పెట్టేసుకుందాం. ఒక కడాయి తీసుకొని అందులోకి 3/4 కప్పు బెల్లం అయితే తురుముకొని వేసుకున్నానండి, సరిపోతుంది. లేదంటే మీకు ఇంకా కొంచెం స్వీట్గా ఉండాలనిపిస్తే మీరు 1 కప్పు బెల్లం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని పాకం వచ్చేంత వరకు దీన్ని హై ఫ్లేమ్లోనే అలాగ మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మీరు పాకంలో కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, గసగసాలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే నువ్వులు వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నానండి. సారీ, 2 స్పూన్స్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకున్న తర్వాత పాకం అనేది మనకి కొంచెం ముద్దగా రావాలండి. మరీ లేత పాకం కాదు, అలాగని మరీ ముదర పాకం కాదు. కొంచెం పాకం కన్సిస్టెన్సీ అనేది మారింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం అంత బెల్లం సిరప్ని అంతటిని వేసుకొని ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి కొంచెం చిన్నది ఉండలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి pongadalu పర్ఫెక్ట్గా వస్తాయి, ఇరిగిపోకుండా గట్టిగా కాకుండా స్మూత్గా భలే బాగుంటాయి. చూసారు కదా, మనకి పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు పాకాన్ని అంతటిని ప్రక్కకు దించేసుకొని మనం ముందుగా జల్లించుకున్న పిండిని అంతటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ అలా కలుపుతూ ఉండాలండి. ఇదంతా మొత్తంగా ఎక్కడా ఉండలు లేకుండా పిండిని అంతటిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోని కొంచెం అంత కుకింగ్ సోడా వేసుకుంటున్నానండి. వేసుకొని దీని అంతటిని కలిపేసుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా అట్లాగే 1 కప్పు వాటర్ అయితే తీసుకున్నానండి. వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి పొంగడాల కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు. ఇందులో నేను 3 స్పూన్స్ వరిపిండి, 3 స్పూన్స్ గోధుమ పిండి కూడా వేసుకున్నానండి. ఏమి అనుకోవద్దండి, నేను వీడియో పాజ్లో పెట్టేసి వేసేసుకొని కలిపేసుకున్నాను. తర్వాత చూస్తే నాకు వీడియో చెక్ చేసుకుంటే కనిపించలేదు, అందుకోసమని చెప్తున్నాను. 3 స్పూన్స్ ఇందులోని వరిపిండి, 3 స్పూన్స్ గోధుమ పిండి. కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చండి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం స్వీట్ ఐటమ్ అంటే కంపల్సరీగా సాల్ట్ అనేది వేస్తాం కదా, అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకున్నానండి. కన్సిస్టెన్సీ అనేది మీకు నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. pongadalu అనేవి పర్ఫెక్ట్గా మంచిగా పొంగుతూ భలే వస్తాయండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలి. వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని మన పొంగడం అనేది పైన పొంగిన తర్వాత కొంచెం తిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అటు ఇటు మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే foxtail millet pongadalu అయితే రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ, చాలా టేస్టీ, చాలా హెల్దీ కూడా. నచ్చింది అనుకుంటున్నాను నేను చేసిన ఈ రెసిపీ అయితే. మరి మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. నేను మీ స్వప్న.